Welcome to A nine T V. రైలులో ప్రయాణం చేసే ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రభుత్వ రైల్వే సీఐ షేక్ మౌలానా షరీఫ్ అన్నారు. వేసవి కాలంలో రైలు ప్రమాదాలకు ఆస్కారం ఉన్న నేపథ్యంలో ఈ సమయంలో రైలు ప్రయాణం చేసే వారికి పలు సూచనలు, సలహాలను railway C I Sheikh Maulana Sharif media సమావేశం ద్వారా వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైలులో ప్రయాణం చేసే ప్రయాణికులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, మరీ ముఖ్యంగా మహిళలు బంగారు ఆభరణాలు ధరించి వెళ్లేటప్పుడు తోడుగా వారి బంధువులను తీసుకుని వెళ్లాలని అన్నారు.
ఎండాకాలం సందర్భంగా రైళ్లలో నేరాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వీటిని ప్రివెంట్ చేసుకోవడం కోసం నేరాలను నిరోధించే క్రమంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలు తాము ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా రైళ్లలో అప్రమత్తంగా ఉండాలి అనే విషయం గురించి ప్రజలందరికీ తెలియజేయడం కోసం, ఈ నేరాలపై అవగాహన కల్పించేందుకై ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రయాణికులు రైల్లో ప్రయాణించేటప్పుడు తమ విలువైన ఆభరణాలు, బంగారు ఆభరణాలు, మెడలో నెక్లెస్లు, చైన్లు, తర్వాత తమ యొక్క విలువైన మంగళసూత్రాలు, నల్లపూసల దండలు, వీటిని జాగ్రత్తగా రైళ్ళలో కూర్చునేటప్పుడు మీరు విండోస్ పక్కన కూర్చున్నట్లయితే ఈ యొక్క ఆభరణాలని తమ యొక్క చీరతోటి కప్పుకోవాల్సిందిగా మేము తెలియచేస్తున్నాము. రైళ్ళు ప్రయాణించేటప్పుడు మనతో పాటు మనకు తెలియనటువంటి వ్యక్తులు, అనుమానిత వ్యక్తులు, నేరస్తులు కూడా మనతో పాటు ప్రయాణం చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఏ వ్యక్తులు ఎలాంటి వారు అనేది మనకి, మనతో ప్రయాణం చేసే వాళ్ళు ఎలాంటి వ్యక్తులు అనేది ఎవరు కూడా మనకి తెలియదు. కాబట్టి దయచేసి ప్రయాణికులందరూ కూడా తాము ఒంటరిగా ప్రయాణిస్తున్నట్లయితే మహిళలు తప్పకుండా వారు వారి యొక్క ఆభరణాలని క్యారీ చేయకుండా ఉండటం ఉత్తమమైనటువంటి పని. ఏదైనా మీరు విలువైన ఆభరణాలతోటి ప్రయాణం చేస్తున్నట్లయితే మీరు మీతో పాటు తోడుగా మీ ఇంట్లో మగవారిని తీసుకొని ప్రయాణం చేయటం ఉత్తమమైనది. అలానే రైల్లో భరోసా నిమిత్తం మేము మా యొక్క ప్రతి ట్రైన్లో కూడా బీట్లు మా యొక్క స్టాఫ్ని పెట్రోలింగ్ నిమిత్తం ఏర్పాటు చేయడం జరిగింది అన్ని రైళ్ళలో కూడా. అలానే మాకు సమ్మర్ సీజన్ సందర్భంగా ప్రతి జిల్లా నుండి, అలానే మన ప్రకాశం జిల్లా నుండి కూడా ఎస్పీ గారిని కూడా మా పై అధికారులు రైల్వే ఐజీ గారు వారి యొక్క కోరిక మేరకు మనకి త్వరలోనే ఈరోజో రేపో ఒక స్పెషల్ పార్టీ టీమ్స్ను కూడా ఒక ఇరవై మందిని జిల్లా నుంచి కూడా ఇవ్వటం జరుగుతుందని తెలియజేయడం జరిగింది మా పై అధికారులు. కావున వారు కూడా వచ్చినట్లయితే మనం ఈ ఎల్సీ గేట్లు ఎక్కడైతే మనకి సిగ్నల్ ట్యాంపరింగ్ జరుగుతూ ఉన్నాయి, అలానే ఏసీపీ చేసి చైన్ స్నాచింగ్ వంటి నేరాలు కూడా రైలులో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా నెల్లూరులో మనకి అల్లూరు రోడ్డు దగ్గర సిగ్నల్ ట్యాంపరింగ్ చేసి స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్స్ నార్త్ ఇండియా నుంచి అంతర్రాష్ట్ర దొంగల ముఠాలు బయట రాష్ట్రాల నుంచి వచ్చేసి నేరాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ప్రయాణికులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా సరే ఇలాంటి స్టేషన్ల బయట సైడ్ కానీ, ఇక్కడ ఎల్సీ గేట్ల దగ్గర, తర్వాత హోమ్ సిగ్నల్స్ అంటారు. హోమ్ సిగ్నల్స్ అంటే రైల్వే స్టేషన్లోకి ట్రైన్ వచ్చేటప్పుడు బయట సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్లాట్ఫామ్ క్లియరెన్స్ లేకపోతే దానికోసం కొంతసేపు ట్రైన్ ఒక ఒక సమయంలో ఆపవలసి వస్తుంది. అలాంటి ప్రదేశాల్లో ఆపినప్పుడు తమరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విండోస్ పక్కన ప్రత్యేకంగా కూర్చున్నప్పుడు మహిళలు అప్రమత్తంగా ఉండాలి. తమ యొక్క బంగారు ఆభరణాలని నేరస్తులకి అందుబాటులో ఉండకుండా, అంటే కిటికీలో నుంచి వాళ్ళు బయట నుండి కిటికీలో నుంచి చైన్ స్నాచింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ప్రయాణించేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి. బంగారు ఆభరణాలని మీరు బ్యాగుల్లో పెట్టి మీరు నిద్రపోయినట్లయితే వాటిని కూడా దొంగలించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ బంగారు ఆభరణాలని ఈ బ్యాగుల్లో క్యారీ చేసేటప్పుడు తప్పనిసరిగా మీరు మేల్కొని ఉండండి. రైల్లో ప్రయాణం ఆరేడు గంటలు లేదంటే ఒక పది గంటలు జరుగుతుంది. కానీ మనం ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించినటువంటి సంపాదన, లక్షల రూపాయలు విలువైనటువంటి బంగారాన్ని మనం ఒక రాత్రిలో పోగొట్టుకుంటే అది చాలా బాధాకరంగా ఉంటుంది. జీవితాంతం మనం విచారకరంగా ఉంటుంది. అలానే దానివల్ల మనం పేదరికం వైపు వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రయాణికుల్ని మేము సవినయంగా కోరుకునేది ఏమంటే, మీరు దయచేసి మీ యొక్క బంగారు ఆభరణాలని రైల్లో ప్రయాణించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది. అలానే మీ యొక్క కుటుంబీకులతోటి ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా ఎవరో ఒక వ్యక్తి ప్రయాణం ముగిసేంత వరకు మేల్కొని ఉండాల్సిందిగా సవినయంగా కోరుకో కోరుకోవడం జరుగుతుంది. అలానే ఈ యొక్క రైల్వే స్టేషన్ బయట ఎక్కడైనా ఏసీపీలు జరిగినా, అంటే చైన్ పుల్లింగ్ చేసినా ఎవరైనా, అలాంటి సందర్భాల్లో మీరు నేరస్తులు ఎవరైనా లోపల చైన్ స్నాచింగ్ చేస్తున్నట్టయితే ప్రజలందరూ కూడా రైల్లో ప్రయాణం చేసే ఆ కంపార్ట్మెంట్లో ఉన్న వారందరూ కూడా వారిని నిలువరించేటటువంటి క్రమంలో వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆపవలసిందిగా తెలియజేయడం అనేది. ఆ చైన్ స్నాచింగ్ చేసుకుని వెళ్తుంటే ప్రజలందరూ కూడా మిగతా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరం. మన తోటి ప్రయాణికులకి ఏదైనా హాని జరిగేటప్పుడు సమాజంలో మన బాధ్యతగా పక్కన ఉన్నటువంటి వ్యక్తులు కూడా మీరు ఆ నేరస్తులను పట్టుకోవడానికి, లేదంటే కనీసం ఆ కంపార్ట్మెంట్లో ఉన్న డోర్లైనా వేసినట్లయితే మీరు ఆ ట్రైన్లో కంపార్ట్మెంట్ డోర్లైనా వేసినట్లయితే వాళ్ళని నిలువరించేటటువంటి అవకాశం ఉన్నది. ఆ విధంగా మనం నేరస్తులను కూడా పట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. దేనికంటే ఇది రైల్వే లైన్ అనేది వేల కిలోమీటర్ల ప్రయాణం సాగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎలాంటి వ్యక్తులు ఎక్కుతున్నారో మనకి తెలియకపోవచ్చు, ఎలాంటి వ్యక్తులతో మనం ప్రయాణం చేస్తున్నామో మనకు తెలియదు. కాబట్టి నేరాలు రైల్లో జరుగుతున్నప్పుడు ఉండేటటువంటి స్టాఫ్, మన బీట్ స్టాఫ్ కూడా ఉంటారు. మీరు వెంటనే రైల్లో ఎటువంటి ప్రమాదం జరిగినట్లయితే వెంటనే వన్ త్రీ నైన్కి కాల్ చేసినట్లయితే తక్షణమే రైల్వే శాఖ స్పందించి అక్కడికి మన పోలీస్ సిబ్బందిని, ఆర్పిఎఫ్ సిబ్బందిని కూడా పంపడం జరుగుతుంది. మేము ఆర్పిఎఫ్ ఇద్దరు కూడా కోఆర్డినేషన్ తోటి ఈ బీట్స్ పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. అన్ని రైల్వే స్టేషన్లో మన యొక్క లిమిట్స్ బాపట్ల స్టువర్టుపురం నుండి తెట్టు వరకు మన పరిధి ఉంది. మన సర్కిల్ పరిధిలో ఒంగోలు రైల్వే స్టేషన్, అలానే చీరాల రైల్వే పోలీస్ స్టేషన్ రెండు లిమిట్స్ వస్తాయి. ఈ యొక్క పరిధి స్టువర్టుపురం నుండి తెట్టు వరకు ఉంది. ఈ యొక్క నూట పది కిలోమీటర్లు ఉంటుంది సుమారు. ఈ వన్ టెన్ కిలోమీటర్స్ను కూడా మనం కవర్ చేయడం కోసం మన సిబ్బందిని అన్ని రైల్వే స్టేషన్లో వేయడం జరిగింది. అలానే ఎల్సీ గేట్ల వద్ద కూడా ఇప్పుడు రీసెంట్గా మనకి ఆర్పిఎఫ్లో special police officers, ex army వాళ్ళని, ఎక్స్ సర్వీస్ మెన్ని తీసుకోవడం జరిగింది. వారిని కూడా అన్ని ఎల్సీ గేట్ల దగ్గర, తర్వాత రైల్వే స్టేషన్లో హోమ్ సిగ్నల్స్ దగ్గర ఏర్పాటు చేసి మీ ప్రయాణికులందరికీ భరోసా కల్పించే నిమిత్తం ఒంగోలు రైల్వే పోలీస్ వారు నిరంతరం రాత్రి వేళల్లో గస్తీలు తిరుగుతూ ఉంటాం. మేము రాత్రి వేళల్లో ప్రతిరోజు కూడా నేరాలు నిరోధి నిలువరించేందుకు, నేరాలను నిరోధించే నిమిత్తం ప్రతి ఆఫీసర్ కూడా ఇరవై నాలుగు గంటలు జిల్లా స్థాయిలో ఎస్పీ గారి వద్ద నుండి డిఎస్పీ గారు, మేము, మా కింద ఎస్ఐలు అందరం కూడా రాత్రి అంతా కూడా మేల్కొని ఈ సమ్మర్ సీజన్ అయిపోయేంత వరకు కూడా మీకోసం విధులు నిర్వర్తిస్తాము. అలానే ప్రజలు కూడా తమ యొక్క విలువైన ఆభరణాల కోసం, తమ విలువైన వస్తువుల్ని కాపాడుకునే నిమిత్తం తగిన చర్యలు తీసుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని ఈ ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని ప్రజలందరిలో కూడా తీసుకెళ్లి ప్రజలను అప్రమత్తం చేయాలని చెప్పి మీడియా మిత్రుల్ని ప్రార్థిస్తున్నాను. అంటే సంబంధించి సిగ్నల్ ట్యాంపరింగ్ జరిగింది. ఇవి రైల్వే స్టేషన్ హోమ్ సిగ్నల్ అంటే రైల్వే స్టేషన్లోకి ట్రైన్ వెళ్ళేటప్పుడు ఆ యొక్క సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంటుంది అనమాట. అక్కడ వీళ్ళు వైర్లు కట్ చేసి కానీ లేదంటే ప్లాట్ఫామ్ మీద గ్లూడ్ అటాచ్మెంట్ అనేది ఉంటుందన్నమాట రైల్వే పట్టాల మీద. ఆ పట్టాల మీద వీళ్ళు కాయిన్ పెట్టినట్లయితే దాని ద్వారా ట్రైన్ సిగ్నల్ అనేది మారుతూ ఉంటుంది.
ఆ విధంగా ఈ నేరస్తులు దాని మీద అవగాహన ఉన్నటువంటి నేరస్తులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఈ నేరాల్ని ఆ టైంలో సిగ్నల్ మారటం వల్ల రెడ్ సిగ్నల్ వస్తుంది. రెడ్ సిగ్నల్ తోటి ట్రైన్ ఆగిపోతుంది. ట్రైన్ ఆగగానే ఈ అఫెండర్స్ రైల్లో ఎక్కేసి ఆల్రెడీ రైలు వీళ్ళు ప్రయాణిస్తూ ఉంటారు. ఒక టీం ఏమో ఇక్కడ సిగ్నల్ ట్యాంపరింగ్ చేయడానికి ఒక టీం ఉంటుంది. వాళ్ళు సిగ్నల్ ట్యాంపర్ చేయగానే వెంటనే లోపల ఉన్నటువంటి నేరస్తులు వాళ్ళ యొక్క ఆల్రెడీ ప్రజలు గమనిస్తూ వస్తుంటారు దూరం నుండి. వారు ఈ క్రమంలో వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఆ రైల్లోనే నేరస్తులు ప్రయాణం చేస్తూ ఉంటారు. వారు రైల్లో ఎవరి దగ్గర అయితే బంగారు ఆభరణాలు ఉన్నాయో, ఏ కంపార్ట్మెంట్ ఎక్కువ ఉన్నాయో వారిని చూసుకొని, లేదంటే కంపార్ట్మెంట్కి ఒకళ్ళుగా విడిపోయి మూడు నాలుగు కంపార్ట్మెంట్లో ఆ మహిళల యొక్క మెడలోని చైన్ని స్నాచింగ్ చేసుకొని ఆ సిగ్నల్ ఇచ్చిన దగ్గర దిగేసి పారిపోతూ ఉంటారు. కింద ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళని కాపాడే నిమిత్తం ఎవరైనా గేట్ల వద్దకు వచ్చినట్లయితే వాళ్ళ మీద స్టోన్ పెల్టింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి యొక్క నేరాల్ని మనం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ నేరాన్ని నిరోధించడానికి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.